ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 fm మనస్సు నిండా.
నమస్తే మల్లేష్ గారు.
నమస్కారం.
ముందుగా చెప్పుర్రి మీ కుటుంబం గురించి. మీ కుటుంబంలో ఓళ్ళోళ్ళు ఉంటారు, వీళ్ళు ఎంతమంది అన్నదమ్ములు?
అయితే మా కుటుంబంలో అమ్మ, నాన్న, అన్నయ్య, వదిన, వాళ్ళకిద్దరు పిల్లలు ఉంటారు.
ఉమ్.
మొత్తానికి ఉమ్మడి కుటుంబం మాది.
ఉమ్.
మాకున్న 4 ఎకరాలలో నేను ప్రకృతి వ్యవసాయం కొరకి 1/4 పావు ఎకరంలో ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను.
పావు ఎకరం. ఉమ్.
ఇందులో మొత్తానికి మిక్స్డ్ వెజిటేబుల్స్ పండిస్తున్నాను, మిశ్రమ పంటలు.
ఉమ్. మరి మీరు ఏం చదువుకున్నారు? అసలు ఈ ప్రకృతి వ్యవసాయం వైపు ఎందుకు రావాలనుకున్నారు?
నాది డిగ్రీ కంప్లీట్ అయింది. తర్వాత ఇక్కడ మన కాకతీయ యూనివర్సిటీలో గ్రూప్ వచ్చేసి BSc MPC నలంద కాలేజ్లో.
ఎన్లా డిగ్రీ? అంటే ఏ గ్రూప్లో? ఏ గ్రూప్లో? ఆ. ఉమ్హు.
తర్వాత నేను MA political science distance ఎడ్యుకేషన్లో చదువుతున్నాను.
ఉమ్. ఉమ్.
చదువుతూనే వ్యవసాయం చేస్తున్నాను.
మనం పల్లెలలో చూస్తే అంతా మందులు కొట్టి ఈ రసాయన ఎరువులేసి వ్యవసాయం చేస్తున్నారు కదా.
అవును.
మరి ఈ ప్రకృతితోని గోవు ఆధారంగా, ఆవు ఆధారంగా వ్యవసాయం చేయాలనే ఆలోచన ఎట్లా వచ్చింది? ఇటువైపు వచ్చి ఎన్నేళ్ళు అవుతున్నది మరి?
నేను చదువుకునే టైంలో 2017లో హైదరాబాద్లో గవర్నమెంట్ ఉద్యోగం కొరకు కోచింగ్ తీసుకునే టైంలో రామకృష్ణ మఠ్ దోమలగూడలో సుభాష్ పాలేకర్ గారి ప్రకృతి వ్యవసాయం గురించి నేను అక్కడ ట్రైనింగ్ తీసుకున్నాను.
ఉమ్. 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 ఉమ్.
ఒక 3 రోజుల పాటు జీవామృతం ఎలా తయారు చేయాలి, ఘనజీవామృతం ఏ విధంగా తయారు చేయాలి, కషాయాలు ఏ విధంగా తయారు చేయాలి అని వివరించిండ్రు.
ఉమ్.
తర్వాత 2019లో నేను అక్కడ విన్నది ఇంప్లిమెంటేషన్ చేసిన అన్నట్టు.
ఉమ్హు. అంటే మీరు ఈ వ్యవసాయం వైపు వచ్చి 2 ఏళ్ళు అవుతున్నది.
అవును.
మొదట ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తా అంటే మరి మీ ఇంటోళ్ళు ఏమన్నారు, మీ దోస్తులు ఏమన్నారు?
మొత్తానికి వ్యవసాయమే వద్దన్నారు ఇంటి దగ్గర.
ఆ, ఆ,
చక్కగా చదువుకొని ఏదైనా ఉద్యోగంలో స్థిరపడు, మంచి ఆదాయం ఉంటుంది, అఫీషియల్ లైఫ్ ఉంటుంది అని అనుకొచ్చిండ్రు.
ఆ.
బట్ నాకు ఆ ప్రెషర్ లైఫ్ ఇష్టం లేక, ఉద్యోగ లైఫ్ ఇష్టం లేకుండా ఈ పంచభూతాలతో చేసే ప్రకృతి వ్యవసాయం ఇష్టంగా ఈ సైడ్ వచ్చాను.
ఉమ్. మీ 4 ఎకరాల భూమిలో నుంచి పావు ఎకరం తీసుకొని ఇప్పుడు ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తున్నావు.
అవును.
అయితే మరి ఇందులో ఏమేమి పండిస్తున్నావు?
అవును. అన్ని రకాల కూరగాయలు మిశ్రమ పద్ధతిలో కూరగాయలు పండిస్తున్నాను.
ఉమ్. ఉమ్హు.
అంటే ఇప్పుడు వంకాయ, మిర్చి ఆ మధ్యన లైన్లు ఉంటాయి కదా, ఆ స్థలం కూడా వదలకుండా అందులో ఆకుకూరలు వేసాను.
ఉమ్. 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 ఉమ్.
మెంతికూర కానీ, పాలకూర కానీ, తోటకూర కానీ ఇటువంటివన్నీ వేసాను.
ఉమ్.
తర్వాత బెండ, బీర, కాకర ఇటువంటివి వేసాను.
ఉమ్.
సక్సెస్ఫుల్గానే మంచి ఆదాయం వచ్చింది.
ఎట్లా మరి అవి వెళ్ళిన ఈ కూరగాయలన్నింటినీ ఎక్కడ అమ్మిళ్ళు? అంటే ఇవి సేంద్రియ పద్ధతిలో లేక ప్రకృతి వ్యవసాయంతో చేసిండ్రు కదా, వీటిని ఏడ అమ్మిళ్ళు మరి?
అవును. అవును. ఎక్కువ గ్రామంలోనే అమ్ముడుపోతాయి.
ఆ.
గ్రామంలోనే అమ్ముడు పోతే మిగులు తెగిన మన ఇక్కడ Adilabad న్యాచురల్ షాప్లో తెచ్చిపెట్టేస్తాను.
ఆ! హ్మ్. మరి ఇప్పుడు ధరలు ఏమన్నా పరాకుంటుందా? అంటే ప్రకృతి వ్యవసాయంతోటి పండిస్తున్నారు కదా!
అవును.
మీకేమన్నా ధర గింత ఎక్కచ్చినాయి ఈ పంటలకు?
ధర మార్కెట్ ప్రైస్తో పోలిస్తే మనది కూడా సేమ్ ధరకే ఇచ్చేవాడిని.
ఆ!
మార్కెట్లో ఎట్లా ఉంటే మనది అట్లా.
మీరు కూడా తిన్నందుకు ఉంచుకునే వాళ్ళనుకుంటా.
తప్పకుండా.
హ్మ్.
ఫస్ట్ మేము తిననీకి, తర్వాత మిగిలితేనే అమ్మడం.
మరి మీకు మొదట ఇట్లా మంచిగానే వెళ్ళిందా? లేకుంటే తక్కువ వెళ్ళిందా దిగుబడి? అంటే ఎల్లుడు.
మొదట కొంచెం తక్కువనే వెళ్ళింది.
హ్మ్.
భూమి సారం పెరిగిన కొద్దీ, భూమిలో హ్యూమస్ అనేది పెరిగిన కొద్దీ, వానపాములు ఎక్కువైతే మనకు అంత భూమి సారవంతంగా అయ్యి వేరు వ్యవస్థ పటిష్టం చెంది ఎక్కువ లాభాలు వస్తాయి అన్నట్టు.
హ్మ్. హ్మ్. అంత మంచి భూమి అన్నట్టు అది. ఆ! అందాజ మీకు ఎంత ఆదాయం వస్తది అంటే పావు ఎకరం మీద?
అవును. పావు ఎకరంలో గత సంవత్సరం 30 నుంచి 35 వేల మధ్యన వచ్చినాయి కూరగాయల పైన, ఇంటికి తినంగా.
తినంగా పావు ఎకరమే కాబట్టి పర్వాలేదన్నట్టు.
అవును. అవును.
ప్రకృతి పద్ధతిలో వ్యవసాయం చేస్తున్నారు కదా! ఇలా ఓలోలు పని చేస్తారు మరి. ఈ ప్రకృతి వ్యవసాయం చేయాలంటే ఏమేమి ఉండాలి మరి?
ప్రకృతి వ్యవసాయంలో వచ్చేస్తే తప్పకుండా మనకు ఆవు అనేది ఉండాలి.
హ్మ్. ఏ ఆవు అయినా పర్వాలేదా?
ఆవు ద్వారా చేసే వ్యవసాయం.
ఏ ఆవు ఉండాలి?
మన దేశవాళీ ఆవు ఉండాలి.
ఆ!
దేశవాళీ ఆవు అంటే మూపురము గంగడోలు కంపల్సరీ ఉండాలి.
హ్మ్.
అయితే అది మన దేశవాళీ ఆవు.
హ్మ్.
హెచ్ఎఫ్ కానీ జెర్సీ కానీ ఇది కంప్లీట్ మనకు విదేశీ ఆవు ఒకటి, అది ఆవే కాదు, సంకర జాతి ఆవు.
హ్మ్. సంకర జాతి ఆవు కాబట్టి. ఇప్పుడు మీకు పావు ఎకరంకు ఎన్ని ఆవులున్నాయి మరి?
ప్రస్తుతం ఒక ఆవు, దానికి సోపతి లేగా ఉంది.
హ్మ్.
అయితే ఈ ఒక్క ఆవుతోనే మనకు సరిపోతుంది మొత్తానికి.
హ్మ్.
దాని నుంచి వచ్చే పేడ, గోమూత్రంతోనే ఈ పావు ఎకరం కాదు 30 ఎకరాలు కూడా సేద్యం చేసుకోవచ్చు అని పాలేకర్ గారు వివరించారు.
హ్మ్. చేసుకోవచ్చంటారు. మరి దానికి స్ఫూర్తి వాళ్ళంటే ఓల పేర్లు చెప్తావు మరి ఈ ప్రకృతి వ్యవసాయం చేయడానికి?
మొత్తానికి రాజీవ్ దీక్షిత్ గారు స్ఫూర్తి.
హ్మ్.
రాజీవ్ దీక్షిత్ గారి బుక్స్ కానీ అతని సీడీలు కానీ వింటూ ఉంటే నాకు ఈ 2017లో సుభాష్ పాలేకర్ గారి ప్రోగ్రామ్ ఆపర్చునిటీ వచ్చింది.
హ్మ్. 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 హుహు.
అది కూడా అక్కడ హైదరాబాద్లో విజయరామ్ సార్ అని ఉంటారు.
హ్మ్.
అతను సేవ్ ఫౌండేషన్ని రన్ చేస్తారు.
హ్మ్.
ప్రకృతి వ్యవసాయ రైతే. మొత్తానికి అతని ద్వారా మనకిప్పుడు గురువులు ఎవరంటే సుభాష్ పాలేకర్ గారు, విజయరామ్ సార్ గారు. మళ్ళీ ప్రకృతి వ్యవసాయంతో పాటు పంచగవ్య ఉత్పత్తులు అని నేర్చుకున్నాను.
హ్మ్.
దానికి కూడా సురేష్ స్వామీజీ గారు, తర్వాత కృషి వడ్డీ గారు, మన మచిలీపట్నంలో ఉంది వాళ్ళ గోశాల, అంటే ఉత్పత్తులు అన్నట్టు.
హ్మ్. హుహు. హ్మ్. అంటే గో ఆధారిత ఉత్పత్తులు. ఇలా ఏమేమి ఉత్పత్తి చేస్తున్నారు మరి మీరు?
మనం ప్రస్తుతం వచ్చేసి యువత కానీ ఎవరన్నా కానీ కేవలం వ్యవసాయం మీదే కాకుండా దానికి అనుబంధ రంగాలు అని ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ మనం అంటే కందులుగా కాకుండా దాన్ని పప్పు వేసి అమ్మితే మనకి ఇంకా ఎక్కువ లాభం వస్తుంది.
హ్మ్. హ్మ్.
అదే ఆవు మిగిలిన పేడ ఉంది కదా, ఆ మిగిలిన పేడ నేను వ్యవసాయానికి ఉపయోగించగా ఉన్నదాన్ని పిడకలుగా చేసి దూబత్తి కానివ్వండి, తర్వాత దంతమంజనం వచ్చేసి మార్కెట్లో మనం వాడేటి మొత్తం కెమికల్ బేస్.
హ్మ్. హ్మ్. అవు.
అందులో అవును.
అన్నీ కూడా రసాయనాలు, మందులు కలిపి ఉంటాయి.
SLS కానివ్వండి, ట్రైక్లోసన్ కానివ్వండి, ఇవన్నీ ఉంటాయి.
హ్మ్.
అది మన నాడీ వ్యవస్థని దెబ్బతీస్తుంది.
హ్మ్.
తర్వాత చిన్నపిల్లల కడుపులకు పోతే వాళ్ళకి ఆకలి అయ్యేది. ఇప్పటి పిల్లలు ఎవరు సరిగా అన్నం కూడా తినరు.
ఆవ్.
ఎందుకంటే అది కొద్దిగా కొద్దిగా పోయి వాళ్ళ జీర్ణ వ్యవస్థని దెబ్బతీసేస్తుంది.
హుహు. హ్మ్.
ఆ ఉద్దేశంతోనే దంతమంజనం కానీ, తర్వాత గో ఆధారిత ఉత్పత్తులు దగ్గర దగ్గర 50 వరకు నేను ట్రైనింగ్ తీసుకున్నాను.
హ్మ్. హుహు. మీరిప్పుడు ఎన్ని ఉత్పత్తి చేస్తున్నారు? ఎన్ని తయారు చేస్తున్నారు?
ప్రస్తుతం 5 నుంచి 10 తయారు చేసినాను.
హ్మ్.
అందులో ఎస్పెషల్లీ ఎక్కువ మంది యాక్సెప్ట్ చేసేదంటూ దంతమంజనం.
ఆహా!
దంతమంజనం బాగా రిజల్ట్ ఉంది. అట్లా అందులో మనం వేసేటి గోపిడకల పౌడర్ ఉంటుంది.
ఆ! ఆ! హ్మ్.
తర్వాత అందులో సైంధవలవణం కానీ, బ్లాక్ సాల్ట్ కానీ, తర్వాత అమృతధార అని ఉంటుంది.
హ్మ్. హుహు.
వాం పువ్వు, పుదీనా పువ్వు, భీమసేని కర్పూరం ఇవన్నీ వేసి మనం ఆ పౌడర్ని తయారు చేస్తాం.
హ్మ్. హ్మ్.
ఎటువంటి పండ్ల నొప్పులున్నా అది తీసేస్తుంది అన్నట్టు.
మంచి సువాసన కూడా ఉంటది.
అవును. అవును.
మరి ఇవన్నీ కూడా అమ్ముతున్నారా?
సేలింగ్ ఉంది.
హ్మ్.
ఇంటి దగ్గరనే నేను ఒక డిస్ప్లే వాళ్ళని పెట్టాను, ర్యాక్.
హ్మ్.
అందులోనే అన్ని రకాల ఉత్పత్తులను పెడతాను.
మరి మీ ఊరోళ్ళు ఏమంటుళ్ళు? మీరు ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు కదా! మీ ఊరోళ్ళు ఏమంటుళ్ళు?
ఆ! మంచి సపోర్ట్‌ఫుల్‌గానే ఉంది.
హ్మ్.
రిజల్ట్ వస్తే మనకి ఇంకా ఎక్కువ ఆదాయం వస్తే వాళ్ళందరూ మనతో పాటు ఒకరొకరు చేయనీకి ముందుకొస్తారు.
హ్మ్. మరి ఇంకా మీ లక్ష్యం ఏమున్నది? ఇంకా ఏమేమి చేయాలనుకుంటున్నారు ఈ ప్రకృతి వ్యవసాయంలో?
ఆ! లక్ష్యం వచ్చేసి పంజాబ్ పరిస్థితి మనకు రావద్దు.
హ్మ్.
పంజాబ్‌లో ఎస్పెషల్లీ క్యాన్సర్ ఎక్స్‌ప్రెసే ఉంది అన్నట్టు.
అవ్.
10:1 10లో ఒకరికి క్యాన్సర్ ఉంది.
హ్మ్.
అది మనకు ఇక్కడ రావద్దు.
హ్మ్.
అంటే మనం ప్రకృతి వ్యవసాయం, ప్రకృతిని నమ్ముకోవడమే శరణ్యం. మనం ఎంత సంపాదించినా ఆరోగ్యం కోసమే కదా!
ఆరోగ్యమే మహాభాగ్యం.
ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు.
ఆరోగ్యం మంచిగుంటే అన్నీ ఉన్నట్టే.
అవును. ఆ ఉద్దేశంతోని మంచి ఆహారం తినాలే.
హ్మ్. హ్మ్.
అందుకని ఈ సైడ్ వచ్చిన.
హ్మ్.
ఆ దశ మనకు రావద్దు అన్న ఉద్దేశంతోని.
అంటే ఇప్పుడు పావు ఎకరంలో చేస్తున్నారు కదా! ముందు ముందు ఇంకా పెంచే ఉన్నదా?
తప్పకుండా విస్తరిస్తాను. అవును.
మరి ఒక 28 సంవత్సరాల యువకునిగా, ప్రకృతి వ్యవసాయం చేస్తున్న ఒక యువకునిగా తోటి యువకులకు ఏం చెప్తావు?
ఆ! ఆ! అవును.
ముఖ్యంగా వ్యవసాయం చేసే యువకులకు ఏం చెప్తావు?
ఇప్పుడు మనం చేస్తున్న వ్యవసాయం 2 ఎకరాలుంటే అందులో పావు ఎకరము.
హ్మ్.
కొద్దిగా అంటే ఒక 2 సార్లు అంటారు కదా!
హ్మ్.
2 సార్ల మందం చేసి చూడండి.
హుహు.
ఎవరైనా ప్రకృతి వ్యవసాయం చేసి చూడండి.
హ్మ్. హ్మ్.
మీకు రిజల్ట్ అనిపిస్తది. తప్పకుండా వస్తది.
హ్మ్.
వచ్చినప్పుడు దాన్ని విస్తరిస్తూ పోండి ఎస్పెషల్లీ.
మరి ఇప్పుడు ఈ ప్రకృతి వ్యవసాయంకాయ రావాలంటే ఏమన్నా శిక్షణ ఉండబడుతుందా? లేకుంటే ఇట్లా మామూలుగా చేసుకోవచ్చా?
ఆ! దేనికైనా శిక్షణ అవసరమే.
తప్పనిసరి అంటారు.
అవును. అట్లా చూస్తే మనకు దగ్గరలోనే ప్రకృతి వ్యవసాయం ఎవరైతే చేస్తారో వారి పొలాలకు వెళ్ళి, అంటే వాళ్ళ చేనులకెళ్ళి చూస్తే వస్తుండే.
ఆ! హ్మ్. మీ చేనులకు వస్తుంటారా? ఆ!
చుట్టుపక్కల ఫ్రెండ్స్ అందరూ వచ్చి చూస్తుండే.
ఆహా!
ఎట్లా ఉంది రిజల్ట్, వెళ్తుందా వెళ్ళదా పంట అని చూస్తుండే.
ఆ!
నేను కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తుంటేని.
హుహు.
అక్కడనే ఉంటుండే. జీవామృతం కానీ, ఘనజీవామృతం కానీ, కషాయాలు అన్ని డ్రమ్ములలో చూస్తుండే.
ఆ! హ్మ్. అంటే ఫస్టు ప్రకృతి వ్యవసాయంకాయి రాలాంటే ఓళ్ళన గాని, యువకులు గాని, ఇంకా వ్యవసాయదారులు గాని మొదట చేస్తున్న వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళ అనుభవాలు తెలుసుకొని సురు చేయాలంటారు.
అవును.
ఈ ప్రకృతి వ్యవసాయంకై రాలంటే వాళ్ళకి ఏముండాలంటారు?
ఆవు ఉండాలి కంపల్సరీ.
హ్మ్.
ఆవు ఉండాలి. మళ్ళీ గోమూత్రం కూడా ఎక్కువగా స్టోర్ చేసుకొని పెట్టుకోవాలి.
హ్మ్.
ఒక డ్రమ్ములో ఎంత గోమూత్రం పాతదైతే మనకు అందులో అమోనియా పర్సెంటేజ్ అంత పెరుగుతుంది.
హ్మ్.
అది మనకు అన్ని రకాల కషాయాలకు ఉపయోగపడుతుంది గోమూత్రం వచ్చేసి.
హుహు. ఇప్పుడు ఖర్చు చూసుకుంటే ఎట్లుంటది మరి ఈ ప్రకృతి వ్యవసాయంలో ఏమేముంటాయి?
ఉంటుంది. చిన్న చిన్న ఖర్చులు ఉంటాయి. మనకు ఆవు లేకుంటే ఆవు తీసుకోవాలి.
హ్మ్.
లేదు చుట్టుపక్కల ఏమైనా గోశాలలు ఉంటాయి కదా, గోశాలకి వెళ్ళి ఆ పేడ కానీ గోమూత్రం కానీ తీసుకున్నా మనకు ఆవు ఖర్చు తగ్గుతుంది.
ఆ! ఆ! హ్మ్.
ఒక ఆవు ఉంటే ఉత్తమం అన్నట్టు, మంచిది.
మీకు పాలు, పెరుగు కూడా పనికొస్తాయి.
అట్లా పాజిటివ్ ఎనర్జీ వస్తుంది ఆవుతో.
ఆ! హ్మ్. మళ్ళా అవి తయారు చేసుకోవాలంటే కూడా చిన్న చిన్న ఖర్చులుంటాయనుకుంటా.
బెల్లం కానివ్వండి, శనగపిండి కానివ్వండి, తర్వాత మనకి డ్రమ్ అవసరం.
హ్మ్.
2 నుంచి 3 బొంబులు కావాలి.
హ్మ్.
అందులో మనం పౌర్ణమి అమావాస్యకి నీమాస్త్రం అని తయారు చేస్తాం కదా, దానికి అంటే వేపాకులు ఉంటాయి కదా, అది ప్రకృతి ఇచ్చింది.
హ్మ్. హ్మ్.
వేపాకులు తీసుకొని అందులో గోమూత్రం కానీ మిక్స్ చేసేసి ఒక 2 నుంచి 3 రోజులు ఉంచి తర్వాత మనం దాన్ని స్ప్రే చేయాలి డైరెక్ట్గా.
ఇప్పుడు చూసుకున్నట్లయితే మీ చేనుల ఏమేం పంటలు పండిస్తున్నారు?
ప్రస్తుతంకైతే మొత్తానికి భూమి ప్లేన్ ఉంది.
హ్మ్.
ఈ వారంలో మళ్ళీ కూరగాయలు మిశ్రమ పంటలు వేయాలని చూస్తున్నాం.
మీకు నీళ్ళ సవలతున్నదా?
ఉన్నది.
మొత్తానికి ఎలాంటి ఖర్చు లేకుండా ప్రకృతిలో దొరికే వస్తువులతోటి, ముఖ్యంగా ఆవుతోటి వ్యవసాయం చేస్తున్నారు మీరు.
అవును. అవును.
మరి ఇప్పుడు ఈ కూరగాయల కోసం కానీ, ఇంకా ఆవు ఆధారిత వస్తువుల కోసం కానీ ఇవి ఎక్కడ దొరుకుతాయి? మరి మీరు ఎవరన్నా ఫోన్ చేస్తే మీరు వాళ్ళకి తెచ్చిస్తారా?
తప్పకుండా.
ఆ!
ఇప్పుడు దగ్గర దగ్గర 50 రకాల ఉత్పత్తులు ఉన్నాయి.
హ్మ్.
అంటే మన ఆవు ద్వారా ఉత్పత్తులు, మళ్ళీ కూరగాయలు, వీటిని మనం ఒక 1000 పైన ఎవరన్నా బిల్లింగ్ అయినా చేస్తే డైరెక్ట్ డోర్ డెలివరీ కూడా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
లేకుంటే మనకి ఇక్కడ ఆదిలాబాద్ న్యాచురల్స్ షాప్ ఉంది కదా, అక్కడ కూడా అన్నీ అందుబాటులో ఉంటాయి.
హ్మ్. మరి ఈ కార్యక్రమం ఇన్నోళ్ళు కానీ, ఇంకా ఎవరైనా సరే మీరు పండిస్తున్న ఈ కూరగాయల కోసం కానీ, ఇంకా మీరు ఉత్పత్తి చేస్తున్న ఈ గో ఆధారిత వస్తువుల కోసం కానీ ఫోన్ చేసి తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంకా ఏమన్నా అనుమానం ఉంటే, అరే ఈ ప్రకృతి వ్యవసాయం ఎట్లా చేయాలా, ఎట్లా సురి చేయాలా, ఇంకా ఏమైనా అనుమానాలు ఉంటే తీర్చుకోవడానికి వీలుగా ఉంటుంది.
అవును.
కాబట్టి మీ ఫోన్ నంబర్ చెప్పండి.
తప్పకుండా. నా ఫోన్ నంబర్ వచ్చేసి 9491105071.
కొత్తపల్లి మల్లేష్ గారి నంబర్ మళ్ళొకసారి చెప్తున్నాం. వీళ్ళ ఊరు కుచులాపూర్, మండలం తలమడుగు. వీళ్ళ ఊళ్ళోకి పోయి కూడా వీళ్ళ చేనుని చూడొచ్చు, మరి ఎట్లా చేస్తున్నాడో తెలుసుకోవచ్చు. మరి ఇంకా వీలు కాకపోతే ఫోన్లో కూడా అడిగి తెలుసుకోవచ్చు. వారి ఫోన్ నంబర్ చెప్తున్నాము, ఇంకొకసారి రాసుకోండి. 9491105071. చాలా మంచిదండి మల్లేష్ గారు, మీరు చేస్తున్న ఈ ప్రకృతి వ్యవసాయం గురించి, ఈ పావు ఎకరంలోనే ఇంత మంచిగా తీరుతీరుగా పంటలు పండిస్తూ ఎన్నో లాభాలు సాధిస్తున్నారు. గట్లనే గో ఆధారిత వస్తువుల్ని కూడా అమ్మితే లాభాలు సాధించవచ్చని కూడా మంచిగా చెప్పిండ్రు. మరి మీరు చేసినట్టే ఇంకా ఎక్కువ మంది వ్యవసాయదారులు, యువకులు మీ దారిలోనే నడవాలని, మీరు మున్ముందు ఈ ప్రకృతి వ్యవసాయంలో ఇంకా ఎంతో సాధించాలని కోరుకుంటూ మీ అనుభవాల్ని మాతో పంచుకున్నందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలన్న.
ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 fm మనస్సు నిండా.